నిజంగా మిస్సెస్ ఇండియా పల్లిపాడు రావటం అంటే మామూలు విషయం కాదు. అలాంటిది మన గ్రామానికి రెండు సార్లు అవకాశం వచ్చింది. గట్టిగా క్లాప్స్ కొట్టారు. 2021లో మిస్సెస్ ఇండియాగా సెలెక్ట్ అయి ఈ రోజు మన గ్రామానికి విచ్చేసిన మహమ్మద్ ఫర్హా గారికి మన ఫ్రెండ్స్ యూత్ తరఫున, పల్లిపాడు గ్రామం తరఫున స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాం.
మీకు కూడా హ్యాపీ సంక్రాంతి. Thank you. మీ అందరికీ హ్యాపీ సంక్రాంతి.
చిన్న చిన్న బుడ్డి పిల్లలు.
కెమెరా బండి మీరు
Thank you, thank you.
Camera బండి సైడ్కి.
I came to Saudi chasing a new challenge. But what I found
very nice అండి, సపోర్ట్ చేయండి ఇలాగే.
ఆధ్వర్యంలో 2026 ముగ్గుల పోటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ముగ్గుల పోటీలో దాదాపు 120 మంది, అంటే ఒక ముగ్గుకి ఇద్దరు చొప్పున 140 మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. నిజంగా ఎంత అద్భుతంగా చేశారంటే ముగ్గులన్నీ కూడా జడ్జెస్ కి చాలా కన్ఫ్యూజ్ అయిందనమాట. ఇవ్వాలి అనే ఉద్దేశంతో రెండోసారి వెళ్ళి మళ్ళీ దాన్ని ఫైనల్ చేసుకొని రావటం జరిగింది. మెయిన్ గా ఇక్కడ ఈ స్పాన్సర్స్ అందరూ కూడా, ఈ స్పాన్సర్స్ లేకపోతే మన దగ్గర ఇంత అద్భుతమైనటువంటి ప్రోగ్రామ్స్ జరగవు. అదేవిధంగా స్పాన్సర్స్ ఇక్కడ మనకు వచ్చినటువంటి మొదటి బహుమతి గ్రోయింగ్ గ్లోబల్ వాళ్ళు ఆన్ the వేలో ఉన్నారు. సూర్య గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి. పట్టు చీరను నల్లమోతు వెంకన్న, అరుణ గారి దంపతులు లేదా వాళ్ళ అరుణ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రండి. అదేవిధంగా మనకి గెస్ట్గా రావటమే కాకుండా లాక్మీ సెలూన్ నుంచి 10 మందికి 10,000 రూపాయలు విలువ చేసేటటువంటి చీరలను మనకు స్పాన్సర్ చేసినటువంటి మిస్సెస్ ఇండియా మహమ్మద్ ఫర్హా గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కేవలం 1000 రూపాయలు విలువ చేసే శారీతో పాటు వాళ్ళ లాక్మీ సెలూన్లో మీకు ఫ్రీగా ఓన్లీ ఈ 10 మందికే, ఓకే, ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫోర్త్ వచ్చిన వాళ్ళకి లేదా అవకాశం. ఎవరైతే కన్సలేషన్ బహుమతులు 10 మంది గెలిచారో వాళ్ళకి వాళ్ళ సెలూన్లో ఫ్రీగా మేక్ ఓవర్ చేసేటటువంటి అద్భుతమైన ఆపర్చునిటీస్ కూడా ఈ 10 మంది కల్పించారు. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి మేడం గారు. కంటే ఎక్కువగా మనకి స్పాన్సర్ చేసింది బడ్జెట్ పరంగా ఆ రిలయన్స్ లోటస్ వారు, వారి ఎండి గారు వరంగల్ ఎండి గారు జి ప్రశాంత్ గారిని స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Welcome sir, thank you very much. నిజంగా జరుగుతుంది, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. వాళ్ళు ఆన్ the వేలో ఉన్నారు, వారు కూడా వస్తారు. అదేవిధంగా రావాల్సిందిగా కోరుతున్నాం. రావాలి ముగ్గురు, మేడా మోహన్ రావు గారు, మేడా సైదులు. అదేవిధంగా ఇది ఆర్గనైజ్ చేయటానికి రాత్రి నుంచి ఒకసారి కనపడండి అందరికి కూడా. వీళ్ళందరూ నెక్స్ట్ జనరేషన్ యూత్ అన్నమాట. దాదాపు వాళ్ళందరూ కూడా
ఇది చూడండి మేడం. Okay okay
కానీ వాళ్ళు బాక్స్ తీసుకోకండి దయచేసి.
okay madam, okay okay.
Cycle తీసేయండి పిల్లలు, ఆ సైకిల్ తీసేయండి, కారు వెళ్తుంది.
మా ఇటు చూడండి అట్లా. Okay okay
next J లాక్ష్య. అదేవిధంగా మాకు వెంకట గారికి,
okay
current Venkata గారిని అరే
okay okay
box number 11 D Ramyasri గారు.
okay
next K Saritha గారు.
okay.
Next are Sita గారు.
డి లోహిత గారు. డి సుమా గారు, బాక్స్ నెంబర్ 17. 18 ఎస్కే సల్మా గారు. బాక్స్ నెంబర్ 19 జి పార్వతి గారు.
ఓకే.
బాక్స్
ఓకే అటు వెళ్ళండి అమ్మ, సీరియల్గా అటు వెళ్ళండి స్పీడ్గా.
తీసుకున్న వాళ్ళ.
ఓకే, ఇట్లా వచ్చేయండి, అటు వెళ్ళండి.
23 కె ఊహా గారు.
ఓకే ఓకే అమ్మ, ఓకే.
28 you Oohasri గారు. కె స్వప్న గారు. ఎస్కే సానియా గారు. ఎం కవిత గారు. సిహెచ్ సునీత గారు. దయచేసి గమనించండి, డబల్ మాత్రం తీసుకోకండి, ఎందుకంటే అందరికి.
తీసుకోండి, ఇచ్చేయండి. ఓకే.
సిహెచ్ ఆసియా గారు 33. ఒక్కళ్ళు ఉన్న వాళ్ళు ఒకటే తీసుకోండి.
ఓకే.
ఓకే, మిగతా జడ్జెస్ ఇస్తారు. మేడం, ఒకసారి మీరంటే వీళ్ళ ప్లీజ్. ఓకే, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ ఖాళీ చేయండి. ఇప్పుడు నేను ఓన్లీ నస్రీన్ వరకు. ఓకే, ఇక ఇచ్చే ముందు మెయిన్గా ఇక్కడ ఆ సమత గారు.
కనుమ శుభాకాంక్షలు. అందరూ చాలా బాగా ముగ్గులు వేశారు. అయితే సంక్రాంతి ముగ్గులు అనగానే కొంత కాన్సెప్ట్
తిట్టారు. మీరిచ్చిన జడ్జిమెంటే ఫైనల్ అనేది మాకు తెలుసు, వాళ్ళకి తెలుసు. అవకాశం ఉంటది మాకు అనే ఆనందంతో ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ వస్తే మళ్ళీ 3 సంవత్సరాల దాకా వాళ్ళు పార్టిసిపేట్ చేయడం. మేడం మా నుంచి.
ఓకే.